అలంపూర్ తాలూకా జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్లో అలంపూర్ చౌరస్తాలో గురుకుల హాస్టల్ని పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ ఈరోజు ఈ స్టూడెంటు ఈ పిల్లలు ఇక్కడ నుంచి మా సమస్యలు చెప్పుకునికే గద్వాల వరకు పోతుంటే మధ్యలో పోలీసు వాళ్ళు బల బలవంతంగా ఆ పిల్లల్ని ఎక్కించుకొచ్చి హాస్టల్ వదిలినారు. కనీసం పిల్లలు కూడా బాధ చెప్పుకున్న స్తోమత ఉండి చేయరు ఈ ప్రభుత్వం, ఈ అధికారులు వాళ్ళని బలవంతంగా డీసీఎం ఎక్కించుకొచ్చి ఇక్కడ వదిలినారు. వాస్తవంగా ఈ హాస్టల్లో ఈ అన్నం లా పురుగున్నం వస్తుంది, ఆ బాత్రూములు బాలేవు, బాత్రూమ్ బాగాలేక బయటికి పోతున్నారు బాత్రూమ్కి. ఆ బాత్రూమ్ మాకు మా బాత్రూమ్ సమస్య ఉంది, మాకు అన్నం బాగాలేదు, నీళ్ళు నీళ్ళ సమస్య లేదు, నీళ్ళు లేవు, నీళ్ళు లేక బయట నుంచి తెప్పి తెప్పిస్తారు. ఆ నీళ్ళతో నీళ్ళు తాగి జ్వరాలు వస్తుంది, గొంతు ఫ్లోయింగ్ వస్తుంది. వాడు స్నానం చేస్తా కన్నా పిల్లలు గజ్జి తామర అంతా వస్తుంది. ఈ సమస్య చెప్పుకునే విద్యార్థులు అందరు కలిసి ఏకమయ్యి అందరూ ఒక బాధ్యత ఒక తరిగి వచ్చి ఇక్కడ నుంచి ఈ హాస్టల్ నుంచి గద్వాలకి కట్టేటి ముట్ట నుంచి పోతుంటే మధ్యలో ఈ పోలీసులు వచ్చి అడ్డుకొని ఈ బలంతా తీసుకొచ్చి పెట్టారు. వాస్తవంగా అంటే ఈరోజు ఆ బాత్రూంలో బాగాలేవు, ఏమి బాగాలేవు, బాత్రూమ్ మొత్తం లాగేశారు, సీజ్ చేశారు, చేసి పిల్లలు బయటకు పోతారు. అదే ఇదే విధంగా ఇంతకుముందు మా కేసీఆర్ ప్రభుత్వము, మా మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గురుకుల కాదు, గురుకుల ఈ రాష్ట్రంలో స్వస్థధామంగా ఉండేది. అన్నం కానీ స్కూల్ హాస్టల్ కానీ చూడగా మంచి బాగుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ అధికారులు ఈ పిల్లల్ని ఎడ్యుకేషన్ అంటే చిన్న చూస్తారు. ఇది దయచేసి చెప్తున్నాం కోసం ఈ ప్రభుత్వానికి అధికారులకి ఖచ్చితంగా ఈ పిల్లల్ని ఈ పిల్లలే కాదు, ఇక్కడ పిల్లలు కాదు, రాష్ట్రం అంతా పిల్లలు కూడా ఇదే విధంగా ఉంది. గురుకులాల్లో ఇప్పుడు ఇప్పుడు చదివి గంట సేపు గంట ముందర జరిగిన ఇష్యూ కలగోట్ల కస్తూర్బాయ్ స్కూల్లో పాపకి పాము కరిచింది. పాము కరిచి అప్పుడు హాస్పిటల్ ఉంది. ఇప్పుడు కూడా నేను పోతున్నా, పోయి తెలుస్తా. దయచేసి ఇట్లా పిల్లలకి మంచిగా న్యాయం చేయాలని, పిల్లలకి మంచి స్వస్థమైన స్వస్థమైన బాత్రూమ్ మళ్ళీ కట్టించి అన్నం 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 మంచి మంచిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాను. Thank you.